Hi friends, welcome back to my channel. నేను మీ rajya lakshmi. ఈరోజు మన రెసిపీ లంచ్ బాక్స్ రెసిపీ అండి. Simple and tasty home made masala rice అండి ఇది. ఈ రెసిపీ చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు మరియు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ పిల్లలకైనా పెద్దలకైనా లంచ్ బాక్స్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని అందరూ ఇష్టపడతారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ మసాలా రైస్ని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ రెసిపీ కోసం ముందుగా వెల్లుల్లి, అల్లము, ఇంకా పచ్చిమిర్చి, బీన్స్, ఆనియన్, టమాటా, ఇంకా కొంచెం కొత్తిమీర మరియు కరివేపాకు కూడా తీసుకున్నామండి. ఒక స్పూను జీలకర్ర కూడా తీసుకోవాలండి. ఈ తీసుకున్న వాటన్నిటిని మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారుగా ఎంత సన్న ముక్కలుగా కట్ చేసుకున్నామో. మీకు ఎంత వీలైతే అంత సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయటం వల్ల మనకి త్వరగా ఫ్రై అయిపోతాయి. కాబట్టి తక్కువ టైంలో మనకి ఈ రైస్ రెసిపీ రెడీ అయిపోతుంది. ఈ కట్ చేసిన ముక్కలన్నింటినీ పక్కన పెట్టుకొని మనం రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని ఆయిల్ ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఒక స్పూను జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీలకర్రని కొంచెం వేయించుకోవాలి. జీలకర్ర కొంచెం చిటపట్లాడాక ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి వెల్లుల్లి ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకోవాలి. వెల్లుల్లి అల్లము రెండు కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ అల్లము వెల్లుల్లి బాగా మంచిగా ఫ్రై అయితేనే మనకి రైస్కి టేస్ట్ బాగా వస్తుంది. చూసారుగా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు బీన్స్ ముక్కల్ని వేసుకోవాలి. మనం వేసిన బీన్స్ పచ్చిమిర్చి రెండు కూడా మంచిగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి ఉంచుకున్నాం కదండి ఆనియన్ను, ఆ ఆనియన్ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఆనియన్ వేసాక ఒకసారి మొత్తం కలపండి. ఈ ఆనియన్ కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూసారుగా మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు కొంచెం కరివేపాకుని ఇందులోకి వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలా. చూసారుగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. మనం వేసినవి అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయి. ఆనియన్ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఇందులోకి వేసుకోవాలి. టమాటా వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూను కారం కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మన రుచికి తగ్గట్టుగా ఒకటిన్నర స్పూను సాల్ట్ను కూడా ఇందులోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. ఈ మసాలాలన్నీ మనం వేసిన కూరగాయ ముక్కలకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ అడుగంటకుండా వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటిలో ఉన్నటువంటి వాటర్ అంతా పోయి వీటిలో నుంచి మనకి ఆయిల్ సపరేట్ అవ్వాలండి. అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఈ మిశ్రమంలో నుంచి ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా అన్నం వండుకొని చల్లార్చి పెట్టుకున్నాం కదండి, ఆ అన్నాన్ని ఇందులోకి మనం వేసుకోవాలి. నేను ఒక రెండు కప్పుల రైస్ని ఉడికించి చల్లార్చి ఉంచుకున్నానండి. మనం తయారు చేసిన ఈ వెజిటబుల్ మిశ్రమం మొత్తం రెండు కప్పుల రైస్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ మసాలా మిశ్రమం మొత్తము రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. రైస్ని చల్లార్చి ఉంచుకున్నాం కాబట్టి అన్నం పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వచ్చింది. ఈ మసాలా మిశ్రమం మొత్తం రైస్కి బాగా పట్టేసిందండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీరని అలాగే కొంచెం కరివేపాకును కూడా సన్నని ముక్కలుగా తరిగి ఇందులోకి వేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు వేసాక రైస్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. Tasty home made masala rice ready అయిపోయిందండి. ఇప్పుడు మనము ఈ రైస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోనికి సర్వ్ చేసుకుందాము. ఈ రెసిపీ చాలా టేస్టీ అండ్ సింపుల్ రెసిపీ అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. పెద్దవాళ్ళకైనా కానీ పిల్లలకైనా కానీ పర్ఫెక్ట్ లంచ్ బాక్స్ రెసిపీ అండి ఇది. ఒకసారి ఈ రైస్ ట్రై చేసి చూడండి. మరలా మరలా ఈ రైస్ని చేయమని అడుగుతారు మిమ్మల్ని. ఈ రైస్ చేసేటప్పుడు ఇల్లంతా మంచి సువాసన వెదజల్లుతుంది, గుమగుమలాడిపోతుంది. ఈ రైస్ని మనం ఇలాగైనా కానీ తినవచ్చు, లేదంటే మీకు ఇష్టమైతే రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు కూడా మేము చేసిన పద్ధతిలో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా వీడియోని కొత్తగా చూసేవాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వారు మర్చిపోకుండా లైక్ చేయండి. మరొక టేస్టీ రెసిపీతో మరలా కలుద్దాం. Thanks for watching my video.